అందరికీ నమస్కారం అండి. ఈరోజు సామెత ఏంటంటే, ఇరుగోళ్ళు పొరుగోళ్ళు అందరూ మనకబడే ఉన్నారు, మనమే మనకి గోల ఎక్కువైపోయిందని కొంతమంది అనుకుంటూ ఉంటారు. గోల ఎక్కువైపోయింది, గోల ఎక్కువైపోయింది అనుకుంటూ ఉంటారు. గోల ఎక్కువైపోతాం అంటే అండి, ఎలాగంటే పని పాటు లేక ఎదరోళ్ళ గురించి ఆలోచించేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనం కూడా అందులో కలిసిపోయినట్టు అయిపోద్ది. గోల ఏంటంటే గోల ఉండదు. ఎందుకు ఉండదు అంటారా? భగవంతుడి సేవ చేసుకోండి, మంచి మనసుతోటి ఉండండి. ఒకవేళ నిజంగా ఏదైనా వాళ్ళు మనకబడి ఉన్నారు అని అనుకుంటే వాళ్ళది వాళ్ళకే వెనక్కి వెళ్ళిపోద్ది. స్వార్థం లేని మనసు అయినప్పుడు అటువంటి స్వార్థపూరితమైన కలుషితమైన మాటలు మనకెందుకు తగులుతాయి? మన మనసు మంచిదైనప్పుడు అది కూడా గుర్తుపెట్టుకోవాలండి. ఏమంటారు చెప్పండి? ఏడ్చేవాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇదివరకు అనేవారు నరుల గోలకి నల్లరాయి బద్దలైపోద్ది అనేవారు పెద్దవాళ్ళు, సామెత అది. నల్లరాయి అంటే అంత గోల ఉంటుంది అనేవారు. ఉంటుంది కరెక్టే, కానీ మనం పట్టించుకోకపోతే ఏ గోల ఉండదండి. పక్కన వదిలేయాలంతే. చెడుని దూరంగా పెట్టుకోవాలి, మంచిని దగ్గరగా పెట్టుకోవాలి. చెడుని దగ్గర పెట్టుకుంటే ఇబ్బందిగా ఉంటుంది, మంచిని దూరం పెట్టుకుంటే అదొక రకమైన ఇబ్బంది వస్తుంది. ఏమంటారు చెప్పండి?